నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక S Cross vehicle excellent car అయితే పట్టుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross variant, S Cross Zeta variant అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది model, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది వెహికల్. గ్రే కలర్ వెహికల్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది. ఇంకా బండి నాలుగు టైర్లు కూడా చూసుకున్నట్టయితే రీసెంట్ గా అయితే మార్పించడం అయితే జరిగిందండి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉందండి. Maruti Suzuki S Cross Zeta variant అండి, top end variant. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉంది. Two thousand eighteen model, first owner vehicle. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత కూడా చెప్తాను, చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి, బ్లాక్ కాదు ఇది. సరిగా కనిపిస్తుందో లేదో. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ వస్తాయి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదండి, ఫస్ట్ క్లాస్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి, నా దగ్గర ఆల్రెడీ చెక్ చేసింది ఉంది. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి, చూసుకోవచ్చు. రైట్, కార్ అయితే స్టార్ట్ చేసాను, చూసుకోవచ్చండి. యాభై ఆరు వేల యాభై ఆరు వేల ఏడు వందల యాభై కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ చూసుకోవచ్చు. ఇది స్టీరింగ్ కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. Automatic climate control A C system అయితే ఉంటుందండి. Company fitted music system, navigation chip కూడా ఇన్స్టాల్ అయితే చేసింది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. బిల్డ్ క్వాలిటీ కూడా ఎస్ క్రాస్ వెహికల్ ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మిర్రర్స్ కూడా ఆటో ఫోల్డ్ మిర్రర్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు.
బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ అన్ని క్లియర్గా చూపిస్తున్నాను. ఈ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి, చూసుకోవచ్చు చూసుకోవచ్చు అండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా బాడీ లైనింగ్ కూడా, డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. బూట్ స్పేస్ కూడా చాలా అయితే చాలా బాగుంటుంది. బాగా భయ్యా. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. నాలుగు టైర్లు కూడా ఇదే పొజిషన్లో ఉన్నాయి. ఇంకా లాక్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. రైట్, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అంటే చూసుకోవచ్చు చూసుకోవచ్చు అండి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న అపరాన్ అండి. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా క్లియర్గా కనపడుతుంది, చూసుకోవచ్చు. రేంజ్ కూడా పెట్టలేదండి, ఒరిజినల్గా అలాగే ఉన్నాయి మొత్తం స్కెచ్ మార్క్తో సహా. స్టిక్కర్స్ కూడా కొన్ని కనపడుతున్నాయి, చూసుకోవచ్చు అండి. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే రీప్లేస్ అయితే ఏమీ చేయలేదు. ఇంజన్ చూసుకున్నట్టయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. బంద్ కర భయ్, ఇదరా అక్కడ రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. Zeta variant two thousand eighteen model, యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాసు, నాలుగు గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. Original vehicle, eighty to ninety percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. కేవలం యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. First owner vehicle, grey colour vehicle అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ వెహికల్ వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలో ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా ఈ వెహికల్ తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడం అండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. అంత ఫస్ట్ క్లాస్గా ఉంది వెహికల్ అయితే. నేను ఏ వెహికల్ పెట్టినా సరే ఫస్ట్ క్లాస్గా అన్ని చూసుకొని జాగ్రత్తగా అంతా బాగుంటేనే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఈ వెహికల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడం, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే సార్, మళ్ళొకసారి చెప్తున్నానండి, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, two thousand eighteen Zeta variant. Interest ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, మరొకసారి చెప్తున్నానండి, వెహికల్ లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నేను నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.